తెలుగు రాష్ట్రాల పరిధిలో 218 నేరాలు చేసి 60 కేసులో శిక్షలు పడి సగజీవితం జైల్లో మగ్గిన అంతర్జాతీయ నేరస్తుడు దున్నా కృష్ణతో పాటు ఆయనకు సహకరించిన సయ్యద్ రఫీను అరెస్టు చేసినట్లు శ్రీకాకుళం ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి చెప్పారు. జిల్లాలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ మెలియాపుట్టి మండలం చాపర గ్రామానికి చెందిన అంతర్జాతీయ నేరస్తుడు దున్నా కృష్ణ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల పరిధిలో 218 గృహాల్లో చోరీలు చేశారని, ఆయన వద్ద నుండి 33,25,535 రూపాయలు విలువ చేసే నగదు, బంగారం, వెండి స్వాధీనం చేసుకున్నామని ఎస్పీ తెలిపారు. నేరస్తుడు దున్న కృష్ణ కల్కత్తాలో నివాసం ఉంటూ చోరీలు చేస్తే జీవనం సాగిస్తారు అని అన్నారు. నేరాల నుండి తప్పుకోవడానికి సెల్ ఫోన్ వాడరని, Aadhaar card, voter ID card కూడా వాడరని ఎస్పీ చెప్పారు. క్రైమ్ పోలీసులు చాకచక్యంగా వివరించి ఈ నెల 21న పట్టుకున్నారని పోలీసు అధికారులకు, సిబ్బందికి ఎస్పీ ప్రశంసలు కురిపించి నగదు ప్రోత్సాహంలో అందించారు.
మనకి ఈరోజు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి Srikakulam sub division Srikakulam rural police స్టేషన్లో కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్కి సంబంధించి అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు మనకి టోటల్గా ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేస్తున్నాము. సో ఇందులో A1 వచ్చి దున్నా కృష్ణ అలియాస్ ప్రీతం కృష్ణ సింగ్, ఈయనది మెలియాపుట్టి చాపరా విలేజ్. బట్ ఈయన మొత్తం ఉండేదంతా వెస్ట్ బెంగాల్లో ఉంటారు, బాటానగర్ ఏరియాలో. ఇక్కడ ఫ్యామిలీ మొత్తం ఆయన కూడా అక్కడే ఉంటారు. రెండో వ్యక్తి A2 వచ్చి సయ్యద్ రఫీ, ఈయన మనకి శ్రీకాకుళం టౌన్లోనే ఉంటారు. సో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు ఓవరాల్గా మనకి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్కి సంబంధించి 18 కేసుల్లో వీళ్ళు టోటల్గా ప్రాపర్టీ అఫెన్సెస్ చేశారు రీసెంట్గా 24-25కి సంబంధించి. సో వాటిలో మనకి టోటల్ ప్రాపర్టీ లాస్ వచ్చి 476 గ్రాముల గోల్డ్, 1443 అంటే ఆల్మోస్ట్ కిలో అన్నర సిల్వర్, 7 లక్షల క్యాష్ పోయినట్లు కంప్లైంట్స్ ఉన్నాయి మనకి. బట్ ఇందులో మనం ప్రాపర్గా వెరిఫై చేస్తే మనకి తెలిసింది ఏంటంటే కంప్లైంట్స్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళు ఒక కేసులో 85 గ్రామ్స్ పోయిందని కంప్లైంట్ ఇచ్చారు. బట్ యాక్చువల్గా అందులో ఏమీ పోలేదు, సో ప్రాపర్టీ అనేదే పోలేదు. ఇంకొక కేసులో ఆల్మోస్ట్ 4 తులాలు అంటే 48 గ్రాములు 50 గ్రాములు గోల్డ్ పోయిందని ఇచ్చారు. అందులో యాక్చువల్గా పోయిండేది మాత్రం మనకి ఓన్లీ ఒక 15 గ్రామ్స్ వరకు పోయింది. రిమైనింగ్ అనేది అది ఎక్కువ కంప్లైంట్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి ఆ కంప్లైనెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన మనం లీగల్ యాక్షన్ తీసుకుంటాము. సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు అవన్నీ వెరిఫై చేశాక మనకు తేలింది ఏంటంటే 362 గ్రాముల గోల్డ్, 1391 గ్రామ్స్ సిల్వర్ అండ్ ఒక 6 లక్షల వరకు క్యాష్ పోయింది. సో దానికి సంబంధించి మనం 237 గ్రాముల గోల్డ్, 1390 గ్రామ్స్ సిల్వర్ అండ్ 1.5 లక్షలు క్యాష్ అది రికవరీ అయింది.